హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే, చిన్నప్పుడు ఇవి బేకరీకి వెళ్ళి మరీ కొనుక్కునే బిస్కెట్స్ అండి. వీటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సేమ్ సోంపాపిడి తిన్న టేస్ట్ అయితే ఉంది. నోట్లో పెట్టగానే కరిగిపోతున్నాయి ఈ బిస్కెట్స్. ఈ బిస్కెట్లని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసేద్దాం వచ్చేయండి. ఒక అరకప్పు పంచదారని తీసుకుని నాలుగు యాలక్కాయలు వేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. మూత పెట్టేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక one to two minutes mixie పట్టేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత అదే బౌల్లోకి జల్లెడ పట్టేసుకుని ఒక కప్పు గోధుమ పిండిని వేసేసుకుని బాగా జల్లెడ పట్టేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు శనగపిండిని కూడా తీసుకుని జల్లెడ పట్టేసుకుని బాగా జల్లించేసుకోవాలి. జల్లెడ పట్టేసుకున్న తర్వాత అర స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చేతులతో స్మూత్గా మిక్స్ చేసుకోవాలి, మరి హార్డ్గా మిక్స్ చేసుకోకూడదు. బిస్కెట్లు స్మూత్గా రావాలి అంటే స్మూత్గానే మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని ఈ చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసేసి నిమ్మకాయ సైజు పిండిని తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇలా రౌండ్గా బౌల్స్ చేసుకుని మధ్యకి ఒక ఒకసారి ఇలా ట్యాప్ చేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా కూడా చేసుకోవచ్చు. మొత్తం అన్నిటిని ఇలా చేసేసుకుని ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ఇడ్లీ వండుకునే ఇడ్లీ రేకులను తీసేసుకుని ఆయిల్ అప్లై చేసుకుని బిస్కెట్లను ఒక్కొక్కటిగా అందులో పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లు పెట్టుకున్నప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకోకుండా హోల్స్ బిస్కెట్ వైపు వచ్చేటట్టు పెట్టుకోవాలి. ముందుగా ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి ఈ స్టాండ్ని పెట్టేసుకుని మూత పెట్టుకుని స్టవ్ మీడియం హీట్లో పెట్టుకుని మూత పెట్టుకుని బరువు రాయిని పెట్టుకోవాలి. ఈ బిస్కెట్లు కుక్ అవ్వడానికి twenty twenty five minutes maximum పడుతుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. కలర్ చేంజ్ అవ్వకపోతే ఇంకో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత స్పూన్తో కానీ కత్తితో కానీ ఇలాగ జరిపితే ఈజీగా బిస్కెట్స్ వచ్చేస్తాయి. ప్లేట్లో వేసేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి.